యానం ప్రజలకి తెలియజేయనది, స్లమ్ డిపార్ట్మెంట్ ద్వారాగా ఐదు లక్షల రూపాయలు ఇచ్చే లోన్కి ఆల్రెడీ ఒక మూడు నాలుగు నెలల ముందుగానే ఫౌండేషన్లు వేసి ఓల్డ్ అప్లికేషన్ ఫిలప్ చేసి ఉన్నారు. వారికి ఆ ఓల్డ్ అప్లికేషన్ కుదరదు కాబట్టి నేను ముందుగా కూడా చెప్పున్నాను. ఎవరైతే ఫౌండేషన్ వేస్తున్నారో, ఎవరైతే ముందు అప్లికేషన్ తీసుకుని స్లమ్ డిపార్ట్మెంటు వచ్చి చూసిందో వాళ్ళు రేపు ఉదయం తొమ్మిది పది గంటలకి నన్ను కలిస్తే స్లమ్ డిపార్ట్మెంట్ నుంచి ఐదు లక్షల రూపాయల లోను ఇల్లు కట్టుకుని ఫౌండేషన్ వేసే వాళ్ళకి కొత్త అప్లికేషను ఫిలప్ చేసి ఇమీడియట్గా ఇచ్చినట్టయితే ఈ నెలాఖరులోపు వాళ్ళకి ఫస్ట్ ఇన్స్టాల్మెంటు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ప్రభుత్వం ద్వారా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంకొక సెకండ్ ఫేజు అనగా ఇంకొక పది పదిహేను రోజుల్లో ఈ తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది మంది కాకుండా ఇంకొక వంద మందికి కొత్తగా ఐదు ఐదు లక్షల రూపాయల లోనికి అప్లికేషన్స్ ఒక పదిహేను జూన్ పదిహేనో తారీఖు లోపు వారికి కూడా అప్లికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తున్నారో వారు మీ పేర్లని అవి కూడా దృష్టికి తీసుకొస్తే మీకు ఇమీడియట్గా ఫౌండేషన్ వేసిన వాళ్ళకేమో రేపు జూన్ పదిహేనో తారీఖు లోపేమో మిగతా వాళ్ళకి కూడా ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.